ఎక్కడో నాకు కూడా ఈ లెక్చరర్ ప్రొఫెషన్ వర్కౌట్ కావట్లేదు వేరే లైన్లో ట్రై చేస్తున్నాను జాబ్ కోసం ట్యూషన్స్ కూడా మానేద్దాం అనుకుంటున్నా ఏంటి అడుక్కోవడంలో కొత్త రకమా నిజమే సార్ కావాలంటే బుక్ చేయని చేదని అడగండి చెప్తాను ఏచి ముట్టుకోకు

నువ్వు చదువుకోవడానికి ఇక్కడికి వస్తే చాలు సరేనా శిష్యుడికి తగ్గ గురు ఏంటి సార్ జోక్ చేస్తున్నారా సీరియస్ గా చెప్తున్నాను రే చెప్పరా చదువుకుంటావా చదువుకుంటా సార్ వస్తారు సార్ మా వెళ్ళి మా చెప్తా సార్ నాకు మీలో నచ్చిన విషయం చదువు అందరి పిల్లలకి అందాలని ఆశపడతారు మరి మన స్టూడెంట్స్ వాళ్ళని అలాగే అనాథల్లో వదిలేస్తారా సార్ అలసిపోయాను మేడం ఓడిపోయాను సార్ మీరు ఓడిపోవటం అంటూ జరిగితే మిమ్మల్ని నమ్ముకున్న నలభై ఐదు మంది స్టూడెంట్స్ ఓడిపోయినట్టే నాకు మాత్రం ఉండదా మేడం పడని ఉండదా కానీ ఎలా నేను ఊళ్ళో కూడా రావడానికి లేదు ఖాళీగా ఉన్న కాలేజీని స్టూడెంట్స్ తో నింపారు మీరు తలుచుకుంటే అవుతుంది చెప్పే చదువు వెళ్తే చాలంటారు వెళ్తుంది సార్ బాలు సార్ ఎలా ఉన్నారు సార్ ఎన్ని రోజులైంది సార్ మిమ్మల్ని చూసి మీకు చాలా సరే ఇప్పుడు అదంతా కాదు కానీ నువ్వు నాకు ఒక హెల్ప్ చేయగలవా చెప్పండి సార్ రేపే చూడండి మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరుణాచలం ఈ బోత్ సినిమాల మీద వచ్చే చిల్లర సరిపోవట్లేదు అయ్యా ఫ్యామిలీ సినిమాలు ఫైటింగ్ సినిమాలు వేస్తే కాస్త నాకు డబ్బులు వస్తాయని ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకి ఆరు గంటల షో ఫ్రీ మర్చిపోవద్దు ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకు మాత్రమే ఆరు గంటల షో తప్పకుండా రండి మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరునాటకారు నా కట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం అన్నమాట టెక్నికల్ గా పాసిబుల్ మేడం సింగపూర్ నుంచి కొత్త ప్రాజెక్టర్ వచ్చింది మేడం వైసీఆర్ కనెక్ట్ చేసి ప్లే చేయచ్చు సార్

క్షమించండి రా మీకు నా అవసరం ఉన్నప్పుడు మీ దగ్గర లేకుండా పోయాను కానీ ఇంకా తప్పు జరగదు ఇంకో వన్ మంత్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా నో ప్రాబ్లం ఫ్రమ్ టుడే ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఇక్కడే క్లాసెస్ మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ క్లాసెస్ నేను ఇక్కడ తీసుకుంటాను బయాలజీ ఇంకా మిగతా సబ్జెక్ట్స్ మీనాక్షి మేడం దీక్షిత్ సార్ కాలేజీలో తీసుకుంటారు ఫస్ట్ ఇయర్ ఎయిటీలు కాదు ఈసారి అందరికి నైంటీ పర్సెంట్ తగ్గకూడదు మీకు వస్తుంది నాకు తెలుసు అయినా మన టార్గెట్ ఈ ఇంటర్ మార్క్స్ మాత్రమే కాదు ూర్తి భయపడ్డావా ఎన్నాళ్ళని భయపడతారు ఎన్నాళ్ళని ఇలాగే ఉంటారు చదవండి మీ గురించి అప్పుడే అందరూ గొప్పగా మాట్లాడతారు మీకు చదువు ఎందుకని హేళన చేసిన వాళ్ళు మీ పరిస్థితిని చూసి అవమానించిన వాళ్ళు ఆడపిల్లలు పెళ్లికి మాత్రమే పుట్టారు అనుకున్న వాళ్ళందరూ మీ గురించి గొప్పగా మాట్లాడుకోవాలి మిమ్మల్ని చూడాలంటే తల ఎత్తి చూడాలి దానికోసం తపస్సు చేయాలంటే చేత ఈ తపస్సులో నాతో పాటు ఎవరెవరు ఉన్నారో చేతుల